ఏ పార్టీకి ఓటేశారు?
మరి అభిమానం కడుపులో ఉంటుంది, మరి చెప్తే బాగుంటుందా? తీసుకెళ్ళి జైలు వేస్తారా మనల్ని?
అట్లా చెప్పొచ్చా?
జనాలకి అభివృద్ధి చేసే వాళ్ళకి వేసాను.
ఎవరికొవరికి ఇచ్చినా నాకు చదువు రాదు.
నవీన్ యాదవ్కే.
జనాలకు అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తాం.
కాంగ్రెస్కు ఓటు వేశాను.
కాంగ్రెస్.
ఏ పార్టీకి ఓటేశారు?
కాంగ్రెస్. నవీన్ యాదవ్.
కాంగ్రెస్ గెలుస్తుందని నమ్ముతున్నారా?
కాంగ్రెస్ కంపల్సరీ గెలుస్తుంది, దాని గురించే రావడం జరిగింది మేము ఓటు వేయడానికి. మా ఇంట్లో 30 ఓట్లు ఉన్నాయి. అంతా నవీన్ యాదవ్కే. వన్ సైడ్ ఆయన వర్క్ బాగా చేస్తాడు ఇప్పుడు, ఎందుకంటే ఆయన చాలా సంవత్సరాల నుంచి ఉన్నాడు ఆయన అతను. అది
ఓటు ఎవరికి వేశారు?
అట్లా చెప్పొచ్చా? నవీన్ యాదవ్కే. అయినా చిన్నప్పటి నుంచి తెలుసు మాకు, మా రిలేటివ్స్ అవుతారు. సో ఆయనకే వేయండి ఓటు, అందరూ గెలిపియండి ఆయన, ఈసారి ఛాన్స్ ఇవ్వండి ఆయనకి. సో మన యూసుఫ్ కూడా, మాది కూడా యూసుఫ్ కూడానే, సో ఆయనది కూడా యూసుఫ్ కూడా బస్సు కాబట్టి ఏ టైంలో ఏమైనా చూసుకుంటారు.
ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే మీరు ఎటువంటి అభివృద్ధిని కోరుకుంటారు?
ఇక్కడిక్కడ ఏమేమి డెవలప్మెంట్ కాలేవో అన్నీ డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు ఆయన, సో చేయొచ్చు.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేనా? మరి అభిమానం కడుపులో ఉంటుంది, మరి చెప్తే బాగుంటుందా? తీసుకెళ్ళి జైలు వేస్తారా మనల్ని? అదేం లేదండి, ఇప్పుడు అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ గెలుస్తారని ఆశిస్తారు. ఎందుకంటే పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ యంగ్స్టార్ సూపర్ స్టార్ లాంటి కుర్రోడు ఉన్నాడు, ఆయన గెలిస్తే బాగుంటుందని నా ఆశ. ఓకేనా? Thank you, thank you.
80 ఏండ్ల నేను వేయబట్టి 75 ఉన్నా, 85 ఉన్నా నేను.
అంటే ఇప్పుడు
అప్పటి నుంచి ఇప్పటిదాకా గవర్నమెంట్లో ఓటు వేస్తూనే ఉన్నా.
అంటే ఇప్పుడు ముసలోళ్ళకి కానీ గర్భిణీ స్త్రీలకు కానీ అక్కడ అన్ని వసతులు ఉన్నాయా?
అది పింఛన్ లేదు, 2000 పింఛన్ చేయలే. మా కోడలు, నా కొడుకు చచ్చిపోయి నా కోడలికి ఇచ్చిర్రు. ఇక ఇస్తే ఇచ్చిర్రు, నీకు ఇద్దరికి ఇయ్యమమ్మ అంటే సరే.
మరి ఎవరికి వేసినావు ఓటు?
ఎవరికొవరికి ఇచ్చినా నాకు చదువు రాదు.
ఆడ పోయి వచ్చినావు అంతే.
మరి చదువు రాదు, ఏం చేయాలి?
మా నవీన్ అన్నకి మెజారిటీతో గెలవాలని మేము అందరం మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇక్కడ మా నవీన్ అన్న ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ, ఆయన అడ్డా కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన సమస్యలను పరిష్కారం చేయడానికి మాకంటూ ఎదురుగా ఒక వ్యక్తి అనే వ్యక్తి మాకు అందుబాటులో ఉంటారు. సో మా వ్యక్తి మాకు ఎప్పుడు కూడా మా సమస్యలు పరిష్కరించేటువంటి వ్యక్తి, మంచి మెజార్టీతో గెలుస్తారు, గెలవాలని మేము ఆశిస్తున్నాము. మా ఆశీస్సులు ఎప్పుడూ తనకుంటాయి.
ఓటింగ్ అంతా కూడా మీకు సవ్యంగా జరిగిందా? అంటే ఎక్కువ రద్దీ ఉందా?
ఏం లేదండి, కంఫర్ట్ ఉంది. తొందర వెళ్ళాము, తొందరగా వచ్చేసాము.
అంటే ఇప్పుడు వృద్ధులు కానివ్వండి, లేకపోతే ప్రెగ్నెన్స్ ఉమెన్స్ కానివ్వండి, అట్లా వాళ్ళకి ఏమైనా వసతులు అక్కడ నిర్వహించారా?
అన్నీ బాగా నీట్గా ఉన్నాయి, ఏర్పాటు ఉన్నాయి, ఎవరికేం ఇబ్బంది అనిపిస్తలేదు. త్వరగా వెళ్తున్నాం, త్వరగా వస్తున్నాం, వేసేస్తున్నాం.
మరి మీరు ఎవరు కోటేశారు? ఎవరు గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
మేము మా క్యాండిడేట్ ఇక్కడ లోకల్ క్యాండిడేట్, మా బస్తీ క్యాండిడేటు. అదే I wish not tell name.
Is local candidate. Is house near to me, is opposite to me. When his childhood, from his childhood I know from him.
బల్ల గుద్ది చెప్పడం జరుగుతుంది. ఏంటంటే ఇవాళ మా యొక్క కుటుంబ సభ్యుడు నవీన్ యాదవ్ గారికి మేము సపోర్ట్ చేయడం జరిగింది. ఇంకేంటంటే లోకల్, ఇంకో విషయం ఏంటంటే లోకల్ క్యాండిడేట్ కాబట్టి ఆయనకు మనం ప్రోత్సహించడం మా యొక్క బాధ్యత. కాబట్టి ఆ కోణంలోనే ఆలోచించి ఇవాళ నవీన్ యాదవ్ గారికి మేము సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
పార్టీ పరంగా యువకుడు కాబట్టి ఆయన కోసం ప్రాణ త్యాగమైన ఏదైనా ప్రాబ్లం లేదు. కానీ యువతకు బాగా ప్రియారిటీ ఇవ్వాలండి. యువత అంటే దేశానికి వెన్నుముక కాబట్టి నవీన్ కుమార్కు ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి ఆ సంకల్పంతో మేము ఖచ్చితంగా ఉన్నాం. మిగతా వాళ్ళ కూడా చెప్తున్నాం, ఎందుకంటే మనసు ఆగుతలేదు. ఒక మంచి వ్యక్తి దేవుని గుళ్ళకి పోతే దేవుని ఏ విధంగా అయితే మనస్ఫూర్తిగా మొక్కుతామో నవీన్ గారికి మనస్ఫూర్తిగా ఓటేయాలని చెప్పి ఆయనకు ఓటేస్తూ ఇంకా ఓటేయించినామండి. ఎందుకంటే యువతకు మీలాంటి ఇప్పుడు మాలాంటి యువతకు మేధావులకు వీళ్ళందరూ ఆయనకు అవసరము. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు రాత్రి పగలనక పొద్దున్న లేచి అయితే ఎక్కడైనా ఆపద ఉంటే పోతారా? ఎప్పుడైనా మీడియాలో ఏమైనా చిన్న జరగకుండా దారుణ జరిగిందనుకో, మీడియా మీద ఏదైనా జరిగిందంటూ ఇమీడియట్లీ స్పందించేది, రియాక్ట్ అయ్యేది నవీన్ కుమార్ యాదవే. ఖచ్చితంగా అలాంటి వ్యక్తికి ఓటేయాలని చెప్పి మేము ప్రాధేయపడడం. ఆల్రెడీ చాలామంది యువకులు, మేధావులు, కవులు, కళాకారులు, దాదాపు చాలామంది అందరూ మీడియా వాళ్ళు కూడా మాకే సపోర్ట్ ఉన్నదండి. వాళ్ళ మీడియా వాళ్ళకు ఫస్ట్గా వాళ్ళందరికీ దండాలు. ఎందుకంటే మాకంటే ముందు ఉన్న వాళ్ళకు పాదవందనాలు, వాళ్ళ యజమానికి మరొక వందనాలు. ఎందుకంటే ఈ వీడియో చూపించాలి, చూపిస్తే మమ్మల్ని కూడా జ్ఞాపకం చేశారని చెప్పి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలారా నవీన్ కుమార్కు తప్పకుండా ఓటేయాలని చెప్పి మేము వేస్తున్నాము, అలాగే గెలుస్తాం.
ఓటు ఎవరికి వేశారు? ఏ టైంకి వచ్చారు?
మేము 8:30కి వచ్చాను. కాంగ్రెస్కు ఓటు వేశాను.
కాంగ్రెసే గెలుస్తుందని అనుకుంటున్నారా?
తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థి నవ యువకుడు నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు మంచి మెజార్టీతోటి. ఎందుకంటే ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా రాని లాంటి బస్తీలకు వచ్చిండు ఆయన 4 సార్లు. ఇక్కడ వచ్చి చూసేసరికి బస్తీలో చాలా అన్ని ఇన్కంప్లీటెడ్ పనులు ఉన్నాయి. శానిటేషన్ లేదు, మోరీ వ్యవస్థ బాగలేదు, బస్తీలు ఉంటాయి, కాలనీలు ఉంటాయి. పోయిన దరిద్రపు ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఆయన చనిపోయిన ఆయన మరణించిన ఆయన గోపీనాథ్ గారు అసలు పట్టించుకోలే. జూబ్లీహిల్స్ ఈ కాన్స్టిట్యున్సీ అనేది పేరుకే కానీ ఆయన కార్పొరేట్ ఎమ్మెల్యేగా వ్యవహరించిండు. మేము అంతకుముందు ఇటు వెళ్ళే వాళ్ళం కాదు, కానీ ఈ బస్తీలో ఉన్నది బోరబండ, రహమత్ నగర్, పోతే పక్కన ఎర్రగడ్డ లాంటి, ఇంకా యూసుఫ్గూడలో కూడా చాలా అంత స్లమ్ ఏరియాస్ అండి. ఆ రోడ్డు ఆయన పట్టించుకోకపోతే ఎట్లా ఉంటుంది? మరి అంతకుముందు కూడా మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ అంతా బీఆర్ఎస్ కంట్రోల్లోనే ఉండేది.
మున్సిపల్ అంటే ఏంటి? బస్తీ వాసులకు వెసులుబాటు మంచి సౌలత్ చేయాలి. वैसा कुछ भी नहीं करावा. पूरा पिछले 11-12 साल से एमएलए एक बार भी नहीं आया इधर.
ఏ పార్టీకి ఓటేశారు?
మరి అభిమానం కడుపులో ఉంటుంది, మరి చెప్తే బాగుంటుందా? తీసుకెళ్ళి జైలు వేస్తారా మనల్ని?
అట్లా చెప్పొచ్చా?
జనాలకి అభివృద్ధి చేసే వాళ్ళకి వేసాను.
ఎవరికొవరికి ఇచ్చినా నాకు చదువు రాదు.
నవీన్ యాదవ్కే.
జనాలకు అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తాం.
కాంగ్రెస్కు ఓటు వేశాను.
కాంగ్రెస్.